యోవేలు గ్రంథము రెండవ అధ్యాయము సియోను కొండ మీద బాకా ఊదుడి నా పరిశుద్ధ పర్వతం మీద హెచ్చరిక నాదము చేయుడి ఏహో దినము వచ్చుచున్నదనియు అది సమీపమైనయు వణుకుదురు వణుకుదురుగాక ఆ దినము అంధకారమయముగా ఉండును మహా అంధకారము కమ్మును మేఘములను గాఢాంధకారమును ఆ దినమున కమ్మును పర్వతముల మీద ఉదయ కాంతి కనబడినట్లు అవి కనబడుచున్నవి అవి బలమైన ఒక గొప్ప సమూహము ఇంతకుముందు అట్టవి పొట్టలేదు ఇక మీదట తరతరములకు అట్టివి పొట్టవు వాటి ముందర అగ్ని మండుచున్నది వాటి వెనక మంట కాల్చుచున్నది అవి రాకమునుపు భూమి ఏదేను వనము వలె ఉండెను అవి వచ్చి పోయిన తరువాత తప్పించుకొని విడువబడక భూమి ఎడారి వలె పాడాయేను వాటి రూపములు గుర్రముల రూపముల వంటివి రౌతుల వలె అవి పరిగెత్తి వచ్చును రథములు ధ్వని చేయనట్లు కొయ్యకాలు అగ్నిలో కాలుచు ధ్వని చేయనట్లు యుద్ధమునకు సిద్ధమైన శూరులు ధ్వని చేయునట్లు అవి పర్వత శిఖరముల మీద గంతులు వేయిచున్నవి వాటిని చూచి జనములు వేదన నొందును అందరి ముఖములు తెల్లబారును బలాలు పరిగెత్తునట్లు అవి పరిగెత్తుచున్నవి సూర్యులు ప్రాకారములను ఎక్కునట్లు అవి గోడలు దాటుచున్నవి ఇటు అటు తిరగకుండా అవన్నీయు చక్కగా పోవుచున్నవి ఒకదాని మీద ఒకటి త్రొక్కులాడక అవన్నీయు చక్కగా పోవుచున్నవి ఆయుధముల మీద పడినను త్రోవ విడువవు పట్నములో నకముఖాల పరుగెత్తుచున్నవి గోడల మీద ఎక్కి ఎండ్లలోనికి చొరబడుచున్నవి దొంగలు వచ్చినట్లు కిటికీలలో గుండా జొరబడుచున్నవి వాటి భయం చేత భూమి కంపించుచున్నది ఆకాశము తత్తరించుచున్నది సూర్య చంద్రులకు తేజోహీనత కలుగుచున్నది నక్షత్రములకు కాంతి తప్పుచున్నది ఏహోవ తన సైన్యమును నడిపించుచు ఊర్మువలే గర్జించుచున్నాడు ఆయన దండు బహు గొప్పదై ఉన్నది ఆయన ఆజ్ఞను నెరవేర్చున్నది బలము గలది ఏహోవ దినము భయంకరము దానికి తాళగలవాడెవడు ఇప్పుడైనాను మీరు ఉపవాసం ఉండి కన్నీరు విడుచుచు దుఃఖించుచు మనపూర్వకముగా తిరిగి నా యొద్దకు రండి ఇదే ఏహోవ వాక్కు మీ దేవుడైన ఏహోవ కరుణా వాత్సల్యములు గల వాడును శాంతిమూర్తియు అత్యంత కృపగలవాడునై ఉండి తాను చేయనుద్దేశించిన కీడును చేయక పశ్చాత్తాపడును గనుక నీ వస్త్రములను కాక నీ హృదయంలో చింపుకొని ఆయన తట్టు తిరుగుడి ఒకవేళ ఆయన మనసు త్రిప్పుకొని పశ్చాత్తాపడి మీ దేవుడైన ఏహోవాకు తగిన నైవేద్యమును పానార్పణమును మీకు దీవెనగా అనుగ్రహించును అనుగ్రహింపడని ఎవడు చెప్పగలడు సియోనులో బాకావూధుడి ఉపవాస దినము ప్రతిష్ఠించుడి వ్రతదినము నియమించి ప్రకటన చేయుడి జనులను సమకూర్చుడి సమాజ కూటము ప్రతిష్ఠించుడి పెద్దలను పిలువనంపించుడి చిన్నవారిని స్తన్యపానము చేయు బిడ్డలను తోడుకొని రండి పెండ్లి కుమారుడు అంతఃపురంలో నుండియు పెండ్లి కుమార్తె గదిలో నుండియు రావలియును ఏహోవాకు పరిచర్య చేయు యాజకులు మంటపమునకును బలిపేటమునకును మధ్య నిలువబడి కన్నీరు విడుచుచు ఏహోవా నీ జనుల ఎడల జాలి చేసుకుని అన్యజనులు వారి మీద ప్రభుత్వం చేయనట్లు వారిని అవమానమునకు అప్పగింపకము లేని ఎడల అన్యజనులు వారి దేవుడు ఏమాయనందురు కదా అని వేడుకొనవలేను అప్పుడు ఏహోవా తన దేశమును బట్టి రోషము పూని తన జనుల ఎడల జాలి చేసుకొనేను మరియు తన జనులకు ఉత్తరమిచ్చి చెప్పినది ఏమనగా ఇకను అన్యజనులలో మిమ్మును అవమానాస్పదముగా చేయక మీరు తృప్తి నొందునంతగా నేను ధాన్యమును క్రొత్త ద్రాక్ష రసమును తైలమును మీకు పంపించదను మరియు ఉత్తర దిక్కు నుండి వచ్చి వాటిని మీకు దూరముగా పారదోలి ఎండిపోయిన నిష్ఫల భూమిలో నుండి వాటిని తోలివేతును అవి గొప్ప కార్యములు చేసేను గనుక వాటి ముందటి భాగమును తూర్పు సముద్రంలోనికిని వెనుకటి భాగమును పడమటి సముద్రంలోనికిని పడగొట్టుదును అక్కడ వాటి దుర్గంధము లేచును అవి కుళ్ళు వాసన కొట్టును దేశమా భయపడక సంతోషించి గంతులు వేయుము ఏహో గొప్ప కార్యములు చేసెను పశువులారా భయపడకుడి గడ్డి వేళ్లలో పచ్చిక మొలుచును చెట్లు పలించును అంజోరపు చెట్లును ద్రాక్ష చెట్లు సమృద్ధిగా ఫలించును సియోను జనులారా ఉత్సహించి మీ దేవుడైన ఏ హోవయందు సంతోషించుడి తన నీతిని బట్టి ఆయన తొలకరి వర్షమును మీకు అనుగ్రహించును వాన కురిపించి పూర్వమందువలే తొలకరి వర్షమును కడవరి వర్షమును మీకు అనుగ్రహించును కొట్లు ధాన్యంతో నిండును క్రొత్త ద్రాక్ష రసమును క్రొత్త తైలమును గానుగలకు పైగా పొర్లిపారును మీరు కడుపారా తిని తృప్తి పొంది మీ కొరకు వింత కార్యములను జరిగించిన మీ దేవుడైన ఏహోవ నామమును స్థుతించినట్లు నేను పంపిన మిడతలను గొంగలి పురుగులను పసర పురుగులను చేడ పురుగులను అను నా మహా సైన్యము తినివేసిన సంవత్సరముల పంటను మీకు మరలా నెత్తును నా జనులు ఇక నన్నటికి సిగ్గునందరు అప్పుడు ఇస్రాయేలీల మధ్య నున్నవాడను నేనే అనియు నేనే మీ దేవుడనైన ఏహోవననియు నేను తప్ప వేరొక దేవుడును లేడనియు మీరు తెలుసుకొందురు నా జనులు ఇక నన్నడును సిగ్గునందక ఇందురు తర్వాత నేను సర్వజనుల మీద నా ఆత్మను కొమ్మరింతును మీ కుమారులను మీ కుమార్తెలను ప్రవచనములు చెప్పుదురు మీ ముసలివారు కలలు కందురు మీ యవనులు దర్శనములు చూతురు ఆ దినములలో నేను పనివారి మీదను పనికత్తెల మీదను నా ఆత్మను కొమ్మరింతును మరియు ఆకాశమందును భూమి అందును మహత్కార్యములను అనగా రక్తమును అగ్నిని దోమస్తంభములను కనపరిచేదను ఏహోవ యొక్క భయంకరమైన ఆ మహాదినము రాకముందు సూర్యుడు తేజోహీనుడగును చంద్రుడు రక్తవర్ణమగును ఏహోవ సెలవిచ్చినట్లు సియోను కొండ మీదను ఎరుషలేములోనూ తప్పించుకుని వారందరూ శేషించిన వారిలో ఏహోవ పిలిచివారు కనబడదురు ఆ దినమున ఏహోవ నామమును బట్టి ఆయనకు ప్రార్థన చేయవారందరూను రక్షింపబడుదురు